ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. మీకా గ్రంథము 7వ అధ్యాయము 10వ వచనం. నా శత్రువు దాన్ని చూచును, నీ దేవుడైన యెహోవా ఎక్కడనని నాతో అన్నది అవమానమునందును, అది నా కండ్లకు అగపడును, ఇప్పుడు అది వీధిలోనున్న బురద వలె త్రొక్కబడును. ఈరోజు వాగ్దానము, మీ శత్రువులు అవమానింపబడుట మీరు చూస్తారు. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. కొన్నిసార్లు మన జీవితంలో కొన్ని ఓటమి పాలైనప్పుడు, ఓడిపోయినప్పుడు, పడిపోయినప్పుడు, పోగొట్టుకున్నప్పుడు, కొన్ని పరిస్థితులు మన జీవితంలోకి వచ్చినప్పుడు మనం బాధపడుతూ ఉంటాం. కానీ కొంతమంది ఉంటారు, వాళ్ళు ఎలాంటి ఆనందం అంటే ఎదుటి వాళ్ళు ఓడిపోయినప్పుడు వాళ్ళు ఆనందిస్తారండి. వాళ్ళు ప్రియమైన దేవుని బిడ్డలారా, దీన్ని ఒక స్వార్థపూరితమైన ఆనందం అండి ఇది. ఒకవేళ ఈరోజు నువ్వు తప్పిపోయినప్పుడు, బలహీనపడినప్పుడు, పరిస్థితులు బాగలేకుండా ఉన్నప్పుడు, నీ జీవితంలో తెలుసో తెలియకో కొన్ని పరిస్థితులు నీ జీవితంలోకి వచ్చినప్పుడు నిన్ను చూసి అందరు నవ్వుతున్నారేమో, నిన్ను చూసి అందరూ అవమానం చేస్తున్నారేమో, గేలి చేస్తున్నారేమో, నిన్ను, నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని, నువ్వు పడిపోయిన పరిస్థితిని చూసి, జబ్బులో ఉన్న పరిస్థితిని చూసి ఇంకంతా అయిపోయింది అని నిన్ను నీ కుటుంబాన్ని గేలి చేస్తున్నారు. ఒక విషయాన్ని మీరు గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే దేవుడు ఎప్పుడు చాలా గొప్పవాడండి. ఆయన నమ్మిన వాళ్ళు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వాళ్ళ జీవితంలో దేవుడు నువ్వెక్కడ పడిపోయావో దేవుడు అక్కడే లేపుతాడు. నువ్వెక్కడ పోగొట్టుకున్నావో దేవుడు అక్కడే నీకు ఇవ్వబోతున్నాడు. బైబిల్లో హన్నా అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నారు. బైబిల్ చెప్తుంది, తను హన్నా అనేటువంటి వ్యక్తి పిల్లలు లేని పరిస్థితుల్లో తన కుటుంబంలో చాలా సమస్యలు అనుభవించిందండి, చాలా అవమానాలు అనుభవించింది. అనేక మంది తన అవమానం చేశారు. తట్టుకోలేని పరిస్థితులు, ఒక గొడ్రాలు, ఒక నింద, అవమానం చేశారు. కానీ తన జీవితంలో అవమానానికి కృంగిపోలేదు. కానీ బైబిల్ ఈ విధంగా సెలవిస్తూ ఉంది. ఏమిటంటే, తన జీవితంలో దేవుని సన్నిధిలో తను నిలబడినప్పుడు తన దేవుడు ఎవరైతే తను అవమానపరిచారో, గేలి చేశారో, ఎక్కడైతే స్వార్థపూరితమైన ఆనందాన్ని ప్రజలు పొందారో అక్కడే ఒక సమూయేలు లాంటి కొడుకునిచ్చాడు, అనేక మంది బిడ్డలనిచ్చాడు. కాబట్టి దేవుడు ఎంత గొప్పవాడండి.
ఒక ప్రాంతంలో ఒక సేవకుడు సేవ చేస్తూ ఒక చిన్న పని చేసుకుంటున్నాడు. చాలామంది ఆయన్ని అవమానపరిచారు, గేలి చేశారు. తను చేస్తున్న పరిచర్యలో కానీ చేస్తున్న పనిలో కానీ చాలా బాధ పెట్టినారు. కానీ తను ఏమనలేదు, దేవునికి అప్పచెప్పాడు, ప్రార్థన చేశాడు. కొన్ని రోజులు పోయింది. ఏ స్వార్థపూరితమైన ఆయన కృంగిపోయినప్పుడు, పరిస్థితులు బాగలేనప్పుడు ఆయన చూసి గేలి చేశారో, స్వార్థపూరితమైన ఆనందించారో, కొన్ని రోజుల తర్వాత దేవుడు అతను లేపి గొప్పగా నిలబెట్టాడు. తన జీవితంలో దేవుడు చేసిన కార్యాన్ని బట్టి అందరూ కూడా ముక్కు మీద వేలేసుకున్నారు. ఈరోజు దేవుడు ఒక వాగ్దానం చేస్తున్నాడు. నువ్వెక్కడ నిన్ను చూసి నవ్వారో, ఎక్కడ పడిపోయిన బలహీనమైన నీ కుటుంబం అలా ఉందో, దేవుడు ఈరోజు అంటున్నాడు, నిన్ను లేపి నిలబెట్టబోతున్నాడు. నీ కుటుంబాన్ని, నీ పిల్లలు లేపి నిలబెట్టబోతున్నాడు. నువ్వు అలా ఉండవు. దేవుడు ఒక విజయాన్ని నీ జీవితంలో ఇవ్వబోతున్నాడు. ప్రార్థన. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఎంతమంది ఈరోజు వాగ్దానాన్ని విన్నారో, మరొకసారి ప్రభా తండ్రి చూశారో, బిలీవ్ చేశారో, రిసీవ్ చేసుకున్నారో, వారందరూ వర్ధిల్లునుగాక, దీవించబడునుగాక, ఆశీర్వదించబడునుగాక. తండ్రి, ఈరోజు ఎక్కడెక్కడైతే అవమానించబడ్డారో వాళ్ళు మళ్ళీ తిరిగి యేసునామములో నిలబడుదురుగాక. వాళ్ళు ఎక్కడైతే ప్రభ కృంగిపోయినారో తిరిగి మీరు వారిని నిలబెడుతున్నందుకు స్తోత్రములు. మరలా వారి పిల్లల్ని, వారి కుటుంబాన్ని, వారి ఆరోగ్యాన్ని, వారి ఉద్యోగాన్ని, వారి యొక్క ఫ్యామిలీని అన్ని విధాలుగా బ్లెస్ చేసినందుకు వందనాలు తండ్రి. అటువంటి కార్యాన్ని చేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, మరి ఈరోజు బర్త్డే జరుపుకున్న వారికి దయని కిరీటాన్నిచ్చి వారిని ఆశీర్వదించండి. ఎంతమంది వివాహ దినాన్ని జరుపుకుంటున్నారో ఆ నాయన, మరి వారి జీవితంలో ఒక నూతనమైన కార్యాలు ఆశీర్వాదంతో వారిని నింపండి. యేసుక్రీస్తు శిలువ కార్యం ద్వారా గొప్ప విజయాలు వాళ్ళకి ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.